Hi friends, welcome to my channel Chaitra and Satiksha. Hello friends, Tiruvannamalai ఎప్పుడైనా వెళ్ళారా ఫ్రెండ్స్? నేనైతే ఇది రెండోసారి వెళ్ళడము. ఇక్కడ ఈ గోపురం దగ్గర చూడండి ఫ్రెండ్స్, ఎంత జనాలు ఉన్నారో. ఎప్పుడైనా సరే పౌర్ణమి టైంలో చాలా జనాలు ఉంటారు. ఇక్కడ ఫస్ట్ దీపం వెలుగుతూ ఉంటుంది. అక్కడ పోయేసి ఈ గోపురం చూడండి, అక్కడ కర్పూరం వేసి దండం పెట్టుకునేసి తర్వాత గిరివలయం తిరిగేదానికి వెళ్తారు. చూడండి ఎంత జనాలు వెళ్తూ ఉన్నారు. ఈ గిరివలయం తిరిగేటప్పుడు 8 దేవస్థానాలు ఉంటాయి. ఒక్కొక్క దేవస్థానం దగ్గర ఒక్కొక్క గణపతి దేవుడు, తర్వాత ఈశ్వరుడు దేవుడు, అనేకమైన దేవుళ్ళు ఉంటారు. సాయిబాబా, అట్లా అన్ని దేవుళ్ళ దగ్గర ప్రదర్శనలు చేసుకుంటూ మొత్తం 14 గిరివలయం 14 కిలోమీటర్లు ఉంటుంది. ఒక్కొక్క దేవస్థానం దగ్గర ఒక్కొక్క దేవుడు ఉంటాడు. మనం అట్లా తిరుక్కునేసి ఇది చూడండి, ఇది ఆశ్రమం. నమ్మి అరుణాచలాన్ని దర్శించండి, మీ కోరికలు నెరవేరుతాయి, మీరు అనుకున్నది జరుగుతుంది అనేది ఒక నమ్మకం. మీరు వెళ్ళి చూడండి. షార్ట్కట్లో అరుణాచలాన్ని, మెయిన్ తిరువణ్ణామలైని మీకు షార్ట్కట్లో చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారైనా మీరు దర్శించాల్సిన ప్రదేశం, చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది అక్కడ వాతావరణం. ఆ గిరివలయం అంటే ఆ కొండ చుట్టూరు ప్రదర్శన చేయడమే గిరివలయం. ఆ కొండ పైన పడిన కిరణాలు జనాల పైనంత పడతాయి అనేది ఒక నమ్మకం.
నెగిటివ్ ఎనర్జీ మనకి వస్తుందనేసి అందరు అనుకుంటుంటారు. మీరు ఒకసారి చూడండి, మీ కోరికలు నెరవేరుతాయి. చాలామంది మా కోరికలు నెరవేరినాయని అన్నారు. ఓకే ఫ్రెండ్స్, షార్ట్కట్లో గిరివలయం చూపిస్తూ ఉన్నాను. ఆ శివుడి ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే షేర్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye. తప్పకుండా చూడండి ఫ్రెండ్స్ మీరు. ఇది మోక్ష మార్గం. ఈ మోక్ష మార్గంలో అవతల సైడ్ ఇంకా యువతలకి ఆ చిన్న చిన్న సందులో ఇంకా మనం యువతలకి రావాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత లావుగా ఉన్నా కూడా ఆ సందులో ఇంకా బయటకు వచ్చిందంటే మనం మోక్ష మార్గం చేరతామనేసి ఒక నమ్మకం భక్తులకి. ఈ జనాలు ఎంతోమంది జనాలు క్యూ ఉంటారో, ఎక్కలేని క్యూ ఉంటారో. లాస్ట్కి నేను ఇక్కడ దర్శనానికి వచ్చినాను. దర్శనంలో జనాలు లెక్కలేని జనాలు. ఈ జనాలను దాటుకొని పోవాలంటే చాలా కష్టం. ఈ జనాలు నన్ను నేను ముందు నేను ముందు అనుకునేసి ఉన్నారు. మొత్తం 4 గంటలు పట్టింది దర్శనానికి. Okay, bye bye friends.